మళ్ళీ అడ్డం ఎందుకు చెప్పండి.
చెప్తానులే సార్, గేట్ బయట ఉన్నాంలే.
ఆడ బండి బండి పెట్టినారా?
బండి పైన పెట్టినారులే ఆడ.
ప్రభుత్వం వచ్చినాక నేను తాడిపత్రికి పోవాలంటే పోలీస్ అధికారులు ప్రతిసారి అడ్డుపడడం జరుగుతుంది. ఇప్పుడుకు జగదీష్ గారు ఎస్పీ గారు వచ్చినా కూడా మూడు నాలుగు సార్లు కలసడం జరిగింది. గతంలో ఉండే ఎస్పీలను కూడా కలిసాను. ముగ్గురు ఎస్పీలను కలిసినా కూడా ఈరోజు కూడా వాళ్ళు ఆలోచన చేస్తామనే చెప్పేది తప్ప కనీసము అడ్డుపడము అనేది చెప్పడం లేదు. నాకు తెలియక అడుగుతున్నా, ప్రభుత్వంలో ఉన్నటువంటి అధికారులు ప్రజల క్షేమం కోరి ఎవరైనా ప్రజాప్రతినిధులకు పర్మిషన్ ఇస్తూ ఏదన్నా లీగల్గా అయితే ఇస్తూ దాన్ని నిర్వర్తించాల. కానీ ఇప్పుడు వరకు ప్రభుత్వం వచ్చి నూరు రోజులు కావచ్చినా కూడా ఇంతవరకు కూడా నేను తాడిపత్రికి నా సొంత ఇండ్లు ఉంది, అక్కడ మా కార్యకర్తలు నాయకులు అందరూ ఉండారు. వారి కోసం నేను పోయి నా ఇంట్లో నేను ఉండేదానికోసం కూడా వీళ్ళు ఆటంకం కలిగిస్తారు. నేనైతే ఒకటే చెప్పాను ఎస్పీ గారికి కూడా, ఈరోజు దసరా పోయిన తర్వాత ఎట్టి పరిస్థితుల్లో నేను తాడిపత్రి కాన్స్టిట్యున్సీలో తిరుగుతా అని చెప్పడం కూడా జరిగింది. ఏది ఏమైనా కూడా ఎన్ని రోజులైతే నేను బయట ఉండల్లో అది కూడా అధికారులు చెప్పలేని పరిస్థితి. ఎంతసేపు ఉన్నా కూడా పరిశీలిస్తాము, చూస్తాము, ఆలోచన చేస్తామని చెప్పడం తప్ప ఏరే విధంగా ఏం లేదు. ఒకవేళ అధికారులకు కూడా మేము తెలుగుదేశం నాయకులతో చెప్పాల్సిన పరిస్థితి ఏమన్నా ఏర్పడుతుందేమో ఈ రాష్ట్రంలో నాకు అర్థం కావడం లేదు. ఒకవేళ ఆ పరిస్థితి ఉందని వాళ్ళు చెప్తే కూడా నేను మీడియా రూపకంగా జేసీ ప్రభాకర్ రెడ్డినో అతని కొడుకునో అడిగేదానికి కూడా నేను సిద్ధంగా ఉండా. ఎందుకంటే రాజకీయాలు వేరు, కక్ష సాధింపులు వేరు. రాజకీయాలు రాజకీయాలు మాత్రమే చేయాలి తప్ప రాజకీయాలు రాజకీయాలు మాత్రం చేయడం లేదు. ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత ఎప్పుడూ లేని విధంగా ఈ రాష్ట్రంలో జరుగుతుంది. మాజీ ఎమ్మెల్యేలు ఎవరు కూడా కాన్స్టిట్యున్సీలు తిరగకూడదని దాడులు చేయడం తెలుగుదేశం వాళ్ళు ఇంత నీచమైన సంస్కృతి తీసుకొచ్చినారు. కాలం నిర్ణయిస్తుంది, ఎప్పుడూ ఒకటే విధంగా ఉండదు. నేను ఒకటే చెప్తున్నా, ఈరోజు మీరు చెప్పేది కానీ మీరు చేసే చేష్టలకు కానీ తిరిగి లెక్కాచారం అనేది ఎప్పుడోసారి ఉంటుంది. ఇది ఎవరి చేతిలో ఉండదు, కాలం అయితే నిర్ణయిస్తుందని నేను ఖచ్చితంగా కూడా చెప్తాను. గతంలో మా ప్రభుత్వం ఉన్నప్పుడు కానీ ఎప్పుడు కూడా ఇలాంటి సంఘటనలు ఎక్కడ జరగలేదు. ఏటో చిన్న చిన్న సంఘటనల మించి ఎక్కడ జరగలేదు. ఈరోజు తాడిపత్రిలో జేసీ ప్రభాకర్ రెడ్డి మీడియా రూపకంగా చెప్తాడు, ఆయన యూట్యూబ్లో కూడా చెప్తా అంటాడు అతను వాయిస్, నేను ఇసుక తోలినీను అని, ఇసుక తోలితే దానిపైన చర్యలు తీసుకుంటా అని చెప్తాడు. మా వాళ్ళే ఇరవై ఐదు మంది ఇసుక తోలుతారు అని చెప్తాడు. మా వాళ్ళే బంగ్యాకు అమ్ముతారు అని చెప్తాడు. మా వాళ్ళే మటకా రాస్తారు అని చెప్తాడు. కానీ అధికారులు దీని మీద ఎలాంటి చర్యలు కూడా తీసుకోరు. నిన్న మొన్న చూసిన కొంతమంది పత్రికా విలేకరులను కూడా మాట్లాడడం జరిగింది. అంటే ఈ శాండ్ మీద ఏదో రాసినారని, నేనైతే పేపర్ చూడలేదు కానీ రాసినారని అతను మాట్లాడినాడు అనేది వినడం జరిగింది. అంటే అధికారులకు కూడా ఛాలెంజ్ చేస్తున్నాడు, నేను ఇసుక తోలుతా అని. అంటే అధికారులు అందరూ కూడా ఏ ప్రభుత్వంలో ఏ శాఖలో ఉండేటువంటి అధికారులు అందరూ కూడా నీరు కప్పినట్లున్నారు. అంటే అధికార పార్టీ ఎమ్మెల్యేనో ఎమ్మెల్యే తండ్రో లేకపోతే ఎమ్మెల్యే తమ్ముల్లో బామార్దులో అసాంఘిక కార్యక్రమాలు ఏమి చేసినా మేము పట్టించుకోము, మేము దాన్ని జోలికే పోము, సామాన్యుల జోలికి మాత్రమే పోతాము. మాకు అధికారులకు ఇచ్చిండేది కూడా మా ప్రభుత్వం.